ఘనంగా ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి వేడుకలు. Welcome to Gautami news. Narva మండల కేంద్రంలోని శ్రీ బయట ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి బస్టాండ్ వరకు శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గత సోమవారం నుండి పలు పాఠశాలలో విద్యార్థులకు ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్ర, వ్యాసరచన పోటీలు నిర్వహించి నేడు జయంతి వేడుకల్లో విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నర్వ మండల విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సంబంధించిన నాయకులు, అదేవిధంగా మహిళా సోదరులకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ, ఈరోజు మన అదేవిధంగా యోధులైనటువంటి హిందూ సామ్రాజ్య యోధులైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు గురించి ఒక పాట ఉంటది. వారిని
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరమన్న గొంతు మనదిరా, భగత్ సింగ్ ఆజాదుల జాతి మనదిరా. వందే మాతరమన్న గొంతు మనదిరా, భగత్ సింగ్ ఆజాదుల జాతి మనదిరా. ప్రగతి సాగునురా. వందే మాతరం, వందే మాతరం. నేతాజీ జై హిందని పిలుపునివ్వగా, వివేకుడే హిందువునని చాటి చెప్పగా, వీర శివ శంఖము.
నర్వ మండలంలో 935 ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయము. ముందుగా ఛత్రపతి శివాజీ గురించి మాట్లాడే ముందు ఒకసారి మనమున్న ప్రస్తుత పరిస్థితులు, దేశ స్వతంత్రం వచ్చిన రోజు పరిస్థితుల గురించి అన్వయం చేసుకుంటూ ఛత్రపతి శివాజీ అంతకుముందు ఏం చేశాడు, వారి లక్ష్యాన్ని ఇప్పుడు మేము ఎట్లా అన్వయం చేసుకోవాలో కొన్ని విషయాలు ముందు చెప్తాను. మనకు 1947 ఆగస్టు 15న స్వతంత్రం వస్తే దేశాన్ని రెండు భాగాలుగా విడదీశారు. ఎట్లాంటి అనుమతులు లేకుండా దేశ ప్రజల అభిప్రాయాలు కనుక్కోకుండా విడదీశారు. అప్పుడు పాకిస్తాన్ లోపల హిందువుల పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. పాకిస్తాన్ లోపల హిందువుల పైన అక్కడున్న ముస్లిం ప్రజలు భర్త ముందనే భార్యను రేపు చేశారు, తండ్రి ముందనే కూతురు రేపు చేశారు. ఆ పరిస్థితిని తట్టుకోలేక అందరూ అక్కడున్న ఒక దేవాలయంలో సమావేశమై ఏమని చర్చించుకున్నారంటే, ఇక్కడున్న మన ఆడవాళ్ళని, మన పిల్లల్ని మన చేతులతోనే తలలు నరికేసి చంపేయాలని నిర్ణయించుకున్నారు మన హిందువులు. అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకోసం అంటే వాళ్ళ చేతిలో మన పిల్లలు రేప్ చేయబడి చిత్రహింసల గురించి చావడం ఇష్టం లేక సొంతం తండ్రి కన్న కూతుర్ని, ఇష్టంగా పెంచుకున్న కూతుర్ని గొంతు పిసికిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. వాడుకొని ఆమెని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంది అని ఒకసారి మనం అంతా ఆలోచించాలి. పోనీ అప్పుడు ఛత్రపతి శివాజీ నాలుగు అంశాల లోపల, ప్రధానంగా నాలుగు అంశాల లోపల ముఖ్యంగా పోరాటం చేశాడు. ఒకటి, హిందూ ధర్మ స్థాపన కోసము. రెండు, మహిళా సురక్ష, సమాన స్త్రీ గౌరవం కోసము. తర్వాత గో సంపదన కోసము. ఇట్లా సంవేదనశీల కోసం పనిచేశాడు. ఇప్పుడు ఎట్లా పనిచేస్తున్నా ఒకసారి చూడండి. ఈ దేశం లోపల మహిళలకు రక్షణ ఉందా లేదా అనే విషయము ఒకసారి ఆలోచిద్దాం. కానీ అప్పట్లో శివాజీ ఉన్న కాలం లోపల శివాజీ 300 కోటల పైన దాడి చేసి విజయం సాధిస్తే అక్కడున్న ముస్లిం రాజుల భార్యని కానీ చెరబట్టలేదు. అట్లాగే అక్కడున్న మంత్రులు కానుకగా ఒక రాణిని తెస్తే, ఒక ముస్లిం రాజుని రాణిగా తెస్తే, సారి మనం చెరబట్టని చెప్తే అక్కడున్న ఛత్రపతి శివాజీ ఒకటే చెప్పాడు. అక్కడ మందలించాడు. ఆమెను చూసి, ఇంత అందమైన అమ్మాయి ఉన్నావు కదా, ఒకవేళ నువ్వు కనుక నా తల్లిగా ఉంటే నేను నీకు ఇంత అందంగా కొడుకును పుట్టావు అని చెప్పి తల్లిగా భావించి ఆమెను సత్కరించి అక్కడ పంపించాడు. ఇలా యుద్ధ పద్ధతి ద్వారా యుద్ధ నీతిని ప్రవేశించి రాజ్యాలు గెలిచాడు. మనము ఆయన ఆదర్శాలను తీసుకొని ఈ దేశం లోపల ఈ సెక్యులర్ పద్ధతిని తొలగించి హిందూ ధర్మం కోసం ఏమేమి అంశం కావాలో ఆ వాటి కోసం మనం అంతా ఒక విచక్షణ దగ్గర మనం పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. చివరిగా మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ దేశం లోపల హిందూ బంధువులందరూ ఒక నైతికత, ఒక విషయం పైన అవగాహన, ఒక లక్ష్యం పట్ల అవగాహన ఉండి మనమంతా పనిచేయాలి. ఎట్లా పనిచేయాలో చూడండి. మనకి ఎంతో విద్యాబుద్ధులు ఉంటాయి, ఎంతో తెలివి ఉంటుంది, ఎంతో చాలా పరిజ్ఞానం మనకు ఉంటుంది. కానీ దాన్ని సరైన టైంలో మనం దాన్ని ప్రదర్శించం, ప్రదర్శించక నష్టపోతాం. ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ దేశంలో తెలివైన వాళ్ళు చాలా ఉన్నారు, కానీ సరైన సమయంలో స్పందించకపోవడం వల్ల ఈ దేశం లోపల అన్యాయాలు, అక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఈ దేశం లోపల ఉంటూ దేశం తిండి తింటూ పాకిస్తాన్ జై అని అంటున్నారు. పాకిస్తాన్ అని చెప్పి పేరు మీద ఒక విలేజ్ కూడా ఉంది. కానీ ఇంతవరకు ఇంత 82% మన హిందువులు ఏమి చేయలేకపోతున్నాం. కారణమేంది? మన లోపల ఐక్యత లేకపోవడమే. అదే ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఒక హిందూ స్త్రీ ఖురాన్ పైన కానీ ఒక దేశం ఒక దానిపైన ఉన్న అంశమే, దాని లోపల ఉన్న అంశమే చెప్తే వాళ్ళు ఫత్వా జారీ చేశారు, తల తీసేయమని చెప్పారు.
స్కూల్లో నిర్వహించడం జరిగింది. దయచేసి అందరు నిలబడాలి, వక్త కూడా ఉండాలి పక్కన. అన్న, అందరు నిలబడండి. సీనియర్ విభాగంలో రెండో బహుమతి.
అందరికీ జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతి శోభాయాత్ర కార్యక్రమం నర్వ మండలంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య వక్తగా మాకు వచ్చినటువంటి వ్యక్తి విజయకృష్ణ గారు, తెలంగాణ ప్రాంత ప్రశిక్షణ సహప్రముఖ్ గారు. వారు సందేశం చాలా బాగా చెప్పారు. దాంతోపాటు ఈ కార్యక్రమాన్ని ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని స్కూలుల్లో వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో మొదటి బహుమతి, రెండో బహుమతి అలాగా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి హిందూ బంధువులు అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షులు, అలాగే నర్వ మండల విహెచ్పి రవి, అలాగే బజరంగ్ దళ్ గ్రామ అధ్యక్షులు కాంతు గారికి, అలాగే విహెచ్పి గ్రామ అధ్యక్షులు అశోక్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు. అలాగే ఈ కార్యక్రమంలో దాతలుగా ఉన్నటువంటి, బహుమతులు దాతలు ఇచ్చినటువంటి మహేష్ గౌడ గారికి, హనుమంత్ రెడ్డి సార్ గారికి, అశోక్ జీ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై భవానీ, జై భవానీ,
జై శివాజీ. జై శివాజీ.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ కృతజ్ఞతలు.
జై. జై.